నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఒక ముస్లింగా చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే, అయోధ్యలో బాబరీ మస్జిద్ యొక్క స్థలంలో బాబరీ మస్జిద్ని కూల్చివేసి అదే స్థలంలో రామ మందిరం కట్టడం జరిగింది. మరియు ఆ మందిరం ప్రారంభోత్సవం కూడా కావడం జరుగుతూ ఉంది. మిత్రులారా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఏ దేశంలోనైతే ప్రతి మనిషికి స్వాతంత్రం ఉందో, ఏ దేశంలోనైతే ప్రతి ధర్మానికి వారి ధర్మం పట్ల నడిచే హక్కు ఉందో, అలాంటి స్వాతంత్రం ఉన్న దేశంలో, భారతదేశంలో ఒక మస్జిద్ని six December nineteen ninety two రోజున డిమోలిషన్ చేయడం జరిగింది, షహీద్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. కూల్చివేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం సహోదరులారా. ఎందుకంటే ఒక చోట మస్జిద్ ఉన్నప్పుడు, ఒక చోట మస్జిద్ని స్థాపించినప్పుడు ఆ మస్జిద్ ఖయామత్ వరకు, ప్రళయ దినం వరకు అదే చోటులో ఉంటుంది ఆ మస్జిద్. ఆ మస్జిద్ని ఎవరూ కూడా వేరు చేయలేరు. కానీ అలాంటి మస్జిద్ని డెమోలిషన్ చేయడం జరిగింది. మిత్రులారా, మస్జిద్ అనేది అల్లాహ్ యొక్క ఇల్లు, అల్లాహ్ యొక్క ఇల్లు. మస్జిద్లో నమాజ్ ఆచరించడం జరుగుతుంది, ఖురాన్ చదవడం జరుగుతుంది, మస్జిద్లో మానవ హక్కుల గురించి నేర్పించడం జరుగుతుంది, అల్లాహ్ యొక్క హక్కుల గురించి నేర్పించడం జరుగుతుంది, మస్జిద్లో ఇరుగు పొరుగు వారి హక్కుల గురించి నేర్పించడం జరుగుతుంది, తల్లిదండ్రుల హక్కులు, బంధువుల హక్కులు, ప్రతి ఒక్కరి హక్కుల గురించి నేర్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి మస్జిద్లోనే నేర్పించడం జరుగుతుంది. అలాంటి మస్జిద్ని డెమోలిషన్ చేయడం జరిగింది. మిత్రులారా, ఇప్పుడు మన బాధ్యత ఏమిటి? మనం ఉండి కూడా మన మస్జిద్ని కాపాడుకోలేకపోయాము, రక్షించుకోలేకపోయాము. మన ఇంటినైతే రక్షించుకున్నాము, కానీ మస్జిద్ని అయితే రక్షించుకోలేదు. ఇప్పుడు మన బాధ్యత ఏమిటి? అయితే చూడండి, ప్రతి ఒక్క ముస్లిం నాలుగు పనులు చేయాలండి. ప్రతి ఒక్క ముస్లిం నాలుగు పనులు చేయాలి. అదేమిటి అంటే, మొట్టమొదటగా అల్లాహ్ తాలాతోటి తౌబా చేసుకోవాలి, తౌబా వేడుకోవాలి, క్షమాపణ వేడుకోవాలి. అల్లాహ్, మేముండి కూడా నీ మస్జిద్ను, నీ ఇంటిని రక్షించుకోలేకపోయాము, మా ఇంటినైతే రక్షించుకున్నాము కానీ నీ ఇంటిని రక్షించుకోలేకపోయాము అల్లా అని అల్లాహ్ తాలాతోటి క్షమాపణ వేడుకోవాలి. మరియు రెండో పని మనం చేయవలసిన పని ఏమిటి అంటే, సదఖా ఖైరాత్ ఎక్కువగా చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అది ఎవరికైనా సరే, అది పేదవారికి ఎవరికైనా సరే, వేరే ధర్మం వారికి ఎవరికైనా సరే, పేదవారికి తప్పనిసరిగా దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. మరియు మూడో పని మనం చేయవలసిన పని ఏమిటి అంటే, మనం ఎక్కడైతే ఉన్నామో ఆ మస్జిద్ని ఆబాద్ చేసే ఫికర్ చేయాలి, ఆ మస్జిద్ని ఆబాద్ చేయాలి. మనం ఏ ఊర్లో అయితే ఉన్నామో, ఏ ఏరియాలో ఉన్నామో అక్కడ మస్జిద్ ఉంటుంది కదా, ఆ మస్జిద్ని ఆబాద్ చేయాలి. ఆబాద్ అంటే నమాజ్ చేయాలి. మస్జిద్లో మస్జిద్లో వెళ్ళి ఖురాన్ చదవాలి, మస్జిద్ను ఆబాద్ చేసే ఫికర్ చేయాలి. సరేనా? ఇది మన పని. ఎందుకంటే మన తప్పిదం వల్ల ఒక మస్జిద్ మన నుండి విడిపోయింది కాబట్టి మిగతా మస్జిద్లను కాపాడుకునే బాధ్యత మనది. కాబట్టి మనం నమాజ్ ఆచరించాలి. సరేనా? మస్జిద్ ఎప్పుడూ కూడా ఆబాద్ ఉండాలి. ఆబాద్ ఉంటేనే మస్జిద్ దువా ఇస్తుంది, లేదంటే మస్జిద్ అనేది శాపం పెడుతుంది. సరేనా? అందువల్ల ప్రతి ఒక్కరూ తన మస్జిద్ని ఆబాద్ చేసుకునే ఫికర్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, కేవలం ఒక ముస్స ముల్సాబ్ మౌలానాది కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. మరియు నాలుగవ పని మనం చేయవలసిన పని ఏమిటి అంటే, ఏ రోజైతే మస్జిద్ను, బాబరీ మస్జిద్ను డెమోలిషన్ చేయడం జరిగిందో, షహీద్ చేయడం జరిగిందో, ఆ రోజు తరతరాలకు చెప్తూ ఉండాలి.
తరతరాలకు చెప్తూ రావాలి, ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండాలి. Six December nineteen ninety two అని ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండాలి. సిక్స్ డిసెంబర్ ఇది బ్లాక్ డేగా ప్రకటించాలి, ప్రతి ఒక్కరికి చెప్తూ ఉండాలి. కనీసం ఈ నాలుగు పనులైనా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ముస్లిం చేయాలండి, సరేనా? అందువల్ల నేను చెప్పింది మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.